హాయ్ ఫ్రెండ్స్, వెంగల హేమంత్ ఒగ్గు కథ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
నా కోడలు పని చేస్తుంది, నా కోడలతోని కాసేపు ఆసరైతే పని చేస్తానని వంటశాల కైవేడి వస్తుంది. అలా కుడి ప్రాణం లేపుతున్నదే రామ రఘురామ రామ. ఇక కడపవతల వెంట ఉన్నది రామ రఘురామ రామ. కుడి ప్రాణం లేపి కడపవతల పెట్టుడుతోనే తొట్టెలున్న ఇద్దరు పిల్లలు ఇక క్యావు అంట రోదనైతే రామ రఘురామ రామ.
ఈ కుర్చీలో పట్టుకపోతే అయిపో, ఇద్దరు కలిసి ఒక్కటి మాత్రం ఎత్తుకపోయా.
తొట్టెలున్న ఇద్దరు పిల్లలు క్యావంట క్యారోదన చేస్తంటే అరే ఆ తల్లి సుభద్రాదేవి అమ్మ కొరి కొడక శ్రీమంతరాజా ఓ బిడ్డ సుభద్రాదేవి ఇప్పుడే పాలిచ్చి వచ్చిన బిడ్డ మీ మీద పిల్లి దునికనా ఎలక దునికనా ఎందుకు ఎత్తనమే అవ్వా? మీరు ఎందుకంట ఏడుతూ ఉన్నారో రామ రఘురామ రామ. అలలా ముందు పెట్టిన ప్రాణమైతరా రామ రఘురామ రామ. అరడే గిర్రుమంట ఈయన కాకులీతరా రామ రఘురామ రామ. ముందు పెట్టిన ప్రాణం గిర్రుమంట ఈయన తీసే వరకు కాళ్ళల్ల కడప మెదిలి ఆ తల్లి ఇక గిరగిర గిరా చక్రమై తిరిగరా. ఇక గిరగిర గిరా చక్రమై తిరిగరా. ఇక ధరణి మీద ఊలినారే అమ్మలారా. ఎందుకంటే మడ్డమ్మ ఓ దేవుడా. ధరణి మీద వడుతోనే పడేది పడంగానే ఆ తల్లికి కుడి కాలు వీకెళ్ళి కుడి రెక్క వీకెళ్ళి పక్షవాత రోగం వస్తుంది.
ఇయ్య పక్షవాత రోగంలాగా తల్లికి
తల్లికి
ఇయ్య బాలంత రోగం వల్ల వస్తున్నదా.
వాళ్ళంతా రోగమల్లా
ఇయ్య కళ్ళు మూసి కళ్ళు పెడితే కా తల్లికో
కళ్ళు
ఇయ్య కళ్ళల్లో 7000 ఎవరైతారా.
కళ్ళల్ల 7,000 ఎవరైతరా
ఇయ్య ఎవరల్లగా వాడి ఓ దేవుడా. ఇయ్య రమ్మాని బట్టి పెడుతున్నారా.
రమ్మాని బట్టి బాధ పెడుతున్నారా
ఇయ్య పక్కల్ల గుద్ద పట్టే అమ్మలారా.
పక్కల్ల కుదరంటే అవలాలో
ఇయ్య డొక్కల్ల అన్నవాటే ఓ దేవుడా.
పక్కల్ల నాటే ఓ దేవుడా
ఇయ్య రమ్మాని బట్టి బాధ పెడుతున్నారా.
రమ్మాని బట్టి బాధ పెడుతున్నారా
ఇయ్య ఏమో ఎవరారా ఓ నాయనా.
అయ్యా ఓ దేవుడా ఓ నాయనా
అయ్యా మీ తోటి నేను వద్దయ్యవరారా.
మీతోటి నేను వచ్చే ఎవరారా
నా పిల్లలాగా అవుతారయ్యా ఓ నాయనా.
ఓ నాయనా
నా పిల్లల చిన్నోళ్ళు నానా ఓ నాయనా.
పిల్లలు చిన్నలు ఓ నాయనా
రావే నీకు భూమి మీద నూకలు బాగిలేవు. నీ పిల్లల వాసి నీ భర్త నిడవాసి చేసిన సంసారం ఇచ్చిపెట్టి రావే యమలోకమన పట్టనే అమ్మా. నీళ్ళల్లో ఉన్న చేపను తీసి గడ్డ మీద ఎత్తే ఎట్లా కొట్టుకుంటుందో అపాయించుకుంటా పాత్రాడుకుంటా ఆనాడు ఆ తల్లినైనా. ఇయ్య తొట్టవేడి గత్తలమ్మా వలారా. తొట్టె వెటికి పాత్రాడుకుంటా వచ్చి ఇద్దరు పిల్లల ఒక్క చేత లేవనెత్త వరకు ఒక రెక్కకు ఇద్దరు పిల్లలాగా ఈ దారిపోయి ధరణి మీద పడుతున్నారా. పిల్లలు కావంట కారో దానయ్యవటే. ఇక మీకు దెబ్బ దాకనారా నా కొడుక. మీరు ఎత్తిన వారి వెనక కత్తే నా బిడ్డ. నా ప్రాణాలు కత్త బిడ్డ నా బిడ్డ. నేను అవ్వను పోతున్న బిడ్డ నా బిడ్డ.
అవరు పోతున్న బిడ్డ నా బిడ్డ
నీకు బువ్వ కరువు ఎంత ఉన్నా నా బిడ్డ.
పోగలు ఎత్తున్నా నా బిడ్డ
నేను ఎక్కడ కానీ వల్ల నేనేసి
ఎక్కడ కానీ వల్ల
బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
నీళ్ళపోతున్నా నా బిడ్డ
నీకు బువ్వ కరువు ఎంత ఉన్నా నా అవ్వా.
భూకరు ఎత్తున్నా నా బిడ్డ
నా కొడుకు తోడా నాకు ఒక్క బిడ్డ కావాలని నేను బిడ్డలో బిడ్డలో అని ఎల్ల కోటి బాధపడ్డనే అవ్వా. ఇయ్య నిన్ను నేను కన్న గాని నా బిడ్డ.
నా బిడ్డ
ఇయ్య నీ రాజగరాలేవే నా బిడ్డ.
నీ రాజాలేదే నా బిడ్డ
ఓ పొద్దువరి తీరకాడ నువ్వున్నవా.
పొద్దువాడిన కాడ నువ్వున్నా
నీకు ఎన్నాడు పొద్దుకు నా బిడ్డ.
ఏనాడు పొద్దుకో నా బిడ్డ
నీకు ఎన్నడు తెల్లారు బిడ్డ నా బిడ్డో.
బిడ్డ నా బిడ్డ
నువ్వు పసిపిల్లవు కసిగాయవే అవ్వా, నువ్వు అవ్వ గురుతూ నీకు తెలియదు, అయ్య గురుతూ నీకు తెలియదు బిడ్డ. నన్ను అమ్మంటా విలువపోతివి, నా ఆశ వీరబాయనే అవ్వా. ఇయ్య నువ్వు ఎడబోతా బిడ్డ నా బిడ్డ.
నువ్వు బిడ్డ నా బిడ్డ
ఏ తల్లి మిమ్మల్ని దగ్గర తీస్తుందే బిడ్డ, ఏ తల్లి దూరం కొడుతుందో. నేను కొట్టడోల్లా చూడత్తనా నే అవ్వ, మిమ్మల్ని తిట్టడోల్లా చూడత్తనా బిడ్డ. ఎల్ల కన్న తల్లి బతుకుంటే ఎల్ల బడికి పోయి పిల్లలు ఇంటికి అత్తుతోనే నా పిల్లలకు ఎంత ఆకలి అవుతుందో రాండిరా కొడుక రావే బిడ్డ అని ఆ తల్లి దగ్గర తీసుకొని పల్లెం కడిగి కడుపు నిండా అన్నం పెడుతుంది కన్న తల్లి అన్నాడనే అమ్మా. బిడ్డ అమ్మ ఉన్నా నాలే పువ్వు అన్నారు బిడ్డ, అమ్మ లేకపోతే ఒకరివే బిడ్డ.
అవునాలే నువ్వు అన్న బిడ్డ అవలేకపోతే నువ్వు అక్కడవే బిడ్డ పాలు ఉన్నాలే పాలమన్నారు బిడ్డ పాలు పడితే పోతే పదకరు కొడుక పొద్దుగేడు సరళ సరే పాయానితే నువ్వు మొత్తం కొడుక పొద్దు మూడు సరళ మారగంటల బిడ్డ మీరు వత్తర బిడ్డ.
ఏ పాలు ఉన్నా నాలే ఏ పాసమన్నారు బిడ్డ, ఏ పాలు ఒడిసి పోతే ఏ పాస కరువు కొడుక నీకు పొద్దుకేడు తరడా నీకు సరి పాయామిస్తే ఇక నువ్వు బత్తవు కొడుక. నువ్వు పొద్దు మూడో తరడా మీకు మానకంటుద బిడ్డ, ఇక మీరు బత్తరు బిడ్డ. పొద్దుకు 2 సార్లు మీకు దానం పోతే మీరు బతుకుతారు కొడుక. ఓ బిడ్డ, నేను అవ్వ అయ్య ఉన్నన్ని రోజులే అవ్వయ్య మీద పోగట్టుకున్నారు, అవ్వలేని పిల్లల బతుకు అరవన్న బతుకన్నరే బిడ్డు. మిమ్మల్ని ఎవరి చేతుల పెడదు నాకు బిడ్డ,
మిమ్మల్ని ఎవరు చేతులు నా బిడ్డ
నాకు అవ్వయ్య ఉండబడికే నా కొడుక.
నాకు అవయ్య ఉండబడికే నా కొడుకా.
ఎల్ల నాకు అవ్వయ్య ఉండబడికే ఓ అవ్వ నా బతుకు పాడు వాడే ఎల్ల నన్ను కన్నా కానీ నా రాత కన్నా ఎల్ల ముగ్గురు పిల్లల కన్నా నీ చేతులు పెడతానే అవ్వ. నన్ను సాది పెంచి పెద్ద చేసినట్టు మమ్మల్ని సాది పెంచి పెద్ద అని నా అమ్మయ్య చేతులు పెడుతున్నానే అవ్వ. నేను అవ్వయ్య లేని దాన్ని నేనుంటిరా,
నేను అవయ్య లేని నాడే నేనుంటినా
అయ్యా నా తోడ పుట్టినోళ్ళే అవ్వరారా.
అయ్యా నా తోడ పుట్టినోళ్ళే అవలారా
నాకు అక్క ఎల్లల్ల బలగం నాకుంటారా,
అయ్యా అక్కలే నల్ల బలగం నాకుంటేనా.
ఎల్ల నా తోడ పుట్టిన వాళ్ళు అక్క ఎల్లల్ల బలగం నాకు ఉంటే ఓ అక్కలారా చెల్లెలారా ఎల్ల మీదో రాత అయింది నాదో రాత అయింది. నేను నడవంతరం ఆవు సడకట్టుకున్నా. ఎల్ల ఇద్దరు పిల్లల కన్నా భూమి మీద వారేసిన ఎల్లల పిల్లల మీద ప్రేమ ఏమి తిరింది. నన్ను అరుచుకున్నట్టు నన్ను చూసినట్టు నా పిల్లల మీ కడుపులో పుట్టే పిల్లలు సాయి పెంచి పెద్దయ్యమని నా అక్క ఎల్లల్ల చేతిలో పెడుతున్నా.
నాకు అక్క ఎల్లల్ల బలగం లేపాయనా, నాకు వెనక ముందు ఎవరు లేరే అమ్మలారా, నేను యువదోచకారుదాన్ని నేనుంటిరా. ఇద్దరు పిల్లలు కానీ ఎల్ల భూమి మీద వారేసి నా ప్రాణం వెళ్ళిపోతే ఎందరెన్ని మాటలు అంటారు, దాని మీద మన్ను అయ్యే కుక్క అన్నట్టుగా భూమి మీద వారేసింది. ఈ పిల్లలు ఎన్నడు పెరిగి పెద్ద కావాలి, ఎన్నడు పేరుకు రావాలి. ఈ పిల్లల ఏ గతి చేసింది, ఏడిళ్ళ పిల్లి కూలలు చేసింది, ఎత్తుకొల్ల చిప్పిరి చేసింది, అంగట్ల కోతులు చేసింది. ఇద్దరు పిల్లల అవ్వరటోళ్ళ ముఖం చూడు అన్నదాని నన్ను ఎందరన్ని మాటలల్లా నన్ను అంటారు, నా బతుకు మీద మన్ను అయ్యా అమ్మలారా. ఏ నోవు నోవి నన్ను నా అమ్మయ్యా అన్నారు అవ్వ. నా పిల్లలు తీసి ఎవరి చేతులు పెట్టాలని ఆ తల్లి కంటి పుట్టడు కన్ను తీస్తాడు, జీవనారాలు గుంజు కత్తంటే ఆయపోయే ప్రాణాలు అయితంటే ఆ కోడలు శశిరేఖ అది కత్తందే అవ్వా. ఇక నువ్వెడవు నా బిడ్డ నా కోడలా, కోడలా శశిరేఖ అని పేరు పెట్టి పిలుస్తాందే అవ్వా.
మరి కోడలా చేతిరేకాన్ని మళ్ళీ పిలిచినప్పుడు కోడలు శివరాజు పెట్టింది. ఇదేం రాజకాలం అవ్వో, ఇప్పుడే అటు ఇటు పోయి అత్తని మళ్ళా కోడలో కోడలో కోడలు అని కొండకి ఇక్కలేసి పిలుస్తాను. ఈ ఇంటి వాళ్ళు ఇంటి ఏమనుకోవాలి, పక్కింటి వాళ్ళు ఇంటి ఏమనుకోవాలి, ఓ వీళ్ళ కోడలు ఎంత రంకులతో ఎంతో గయ్యాడది అనుకోవాలని. ఓ కోడలా కోడలా ఓ మా అత్తయ్యతో తిన్నకాడు రొనిస్తుందా, ఓ తాగుతో రొనిస్తుందా, ఓ పంట ఏడరా పండేది
ఓ పంట వరుతుందా? అయ్యో శాతగాక మంచం కింద మంచం మీద అంటే
అంతే. మా అత్త ఎందుకో వెళ్తాను వెళ్ళిపోతుందని కోడలు చేతిరేకనే అమ్మా. అమ్మ రామ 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 ఆ కోడలు చేతిరేక ఏడవత్తదమ్మా అత్త వేడికైనా దేవా రానవచ్చినది రా. ఓ నాతో అత్త
ఏముచ్చిందో ఇప్పుడు వాడు
నీ కాలు ఎట్ట వంకరవాయ కాదు అత్తో, ఓ నా అత్త నీ నోరు ఎట్ట వంకరవాయ కాదు అత్తో, ఓ నా అత్తో నీకు వచ్చినారు నాకు వచ్చిన మంచిగుండు కాదు అత్త.
ఒకరికి వాళ్ళకి అందరికి వస్తుంది కానీ
ఆ కోడలు శశిరేఖ వచ్చి అత్త నీకు ఏమనిపిస్తుందవ్వా, నీ పిల్లలు వంట క్యారవుతని ఇస్తాను, నువ్వు ఎర్రెర్ర చూపులు చూస్తాను, ఎలిగన్న పడతాని పండ్లు కడతాను, నీకు ఏమనిపిస్తుందని ఆ కోడలు ఒక్కొక్క వాడడిగి వరకు కోడలు ముఖము కళ్ళవాడ చూసిందే అవ్వా.
అత్తమ్మ
కోడలా శశిరేఖ, ఇవాళ నా కొడుకు తోడా నాకొక్క బిడ్డ కావాలని కొండంత ఆశపడి మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజ లేదు, మునుగని గుండం లేదు.
అత్తమ్మా
ఇవాళ ఏ దేవుని కృప వల్ల ఇవాళ నా కొడుకు తోడా నాకొక్క బిడ్డ పుట్టి, నా బిడ్డ తోడా నాకొక్క కొడుకు పుట్టిండే అవ్వా. నేను పిల్లలా కన్నగాని నేను పిల్లలా రాత కలలేదే నావ్వా. నా కోడలు చేతులు పెడితే కనకర ఉంటుందో ఉండదా అని తల్లి పిల్లలను తల్లి తీసిన కోడాలు కాళ్ళ మీద బిడ్డ నా కర్మాలకు నీ కాళ్ళు నేను మొక్కుతున్నా, నా పిల్లలు బయలువెనా బిడ్డ, ఈ కాడికెళ్ళి కాదు బిడ్డ, నీ కడుపులో పుట్టిన కన్న పిల్లలు నా పిల్లలను నువ్వు దాదలేవా. ఇంట్లో అత్త లేకపోతే పెద్ద కోడలు ఉంటే కన్న తల్లి అన్నారు, ఇంట్లో తండ్రి లేకపోతే పెద్ద కొడుకే కన్న తండ్రి అన్నరే అవ్వ. నా నెత్తిన బరువు నీ నెత్తిన పెడతానా, నా పేవు తీసి నీ మెడకెత్తానా, నిన్ను పిల్లలకో నీ ఎత్తానే అవ్వా. బిడ్డ పసి పిల్లల మీద కాదు బిడ్డ, పగదలవా ఓకే అమ్మను. నా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయితే తప్పన తెలిసి తెలియక నీ మీద దువ్వు ఎత్తే ఈ పోరగాళ్ళు పాడువాడా, ఎవరి గండం ఎవరి బిడ్డ ఎవరి సాట్ల పడ్డరు ఎవరి కూట్ల కూలీలా అని నీగా నీకు గొప్ప వచ్చి కాదు బిడ్డ. పెద్ద నేను నువ్వు తీసి నీకు కోపం వచ్చి బిడ్డ, నీ పెద్ద నేను తీసి నా పిల్లల గొంతులేసి నొక్కి పడితే బుక్కడంత ప్రాణం అక్కురంగా వెళ్ళిపోతుంది అమ్మా.
అత్తమ్మా
నా కన్న కడుపు గండి పోతున్నావా బిడ్డ, నిండేరమో గుంగ పోతున్నావా బిడ్డ, నా పిల్లల పైన నా కళ్ళల్లో 7,000 ఏమనగనవాడి రావే రావే అని పట్టి బాధ పెట్టుతల్లి బిడ్డ, నా జీవినరాలు గుందుకత్తానై కత్తిరి కాడా మీ మామ నా కొడుకు ఉన్నాడు, ఏ గ్రంగా వెళ్ళిపోయి తీసుకురావే అమ్మా.
అయ్యో అత్తమ్మ, మీ ప్రాణం ఎందుకు పోతా అత్తమ్మ? ఇవాళ కత్తిరికాడ మా మామ, ఇవాళ నీ భర్త ఉన్నాడు, నీ భర్తను దోలకచ్చి ఇలా 10,000 ఖర్చైన పెట్టి నీ ప్రాణరక్షణ ఎంచుకుంటున్నా అని ఆ కోడలు శశిరేఖ ముందడికి 3 అడుగులేసింది. బాబు దీని మీద మన్నోయో దీని మీద దుమ్మోయో, ఇది నేను కనక ముందే నన్ను బాలంతనే ఎత్తుందా ఏంది? ఆనాడు చూడు కోడలు పాపగారి కోడలు ఆ శశిరేఖ కడుపుల కత్తులు నోట్ల వెళ్ళాలి బుక్కిట్ల విధాల పాపగారి కోడలు శశిరేఖ. అత్త బాణం పోయేదన్నాడు, పెత్తనం వచ్చేదన్నాడు, మా బాణం పోయేదన్నాడు, మంచం ఎక్కినన్నాడు, బావ బాణం పోయేదన్నాడు, బజార్లు ఎంబడి తిరిగానన్నాడు. అమ్మా ఈడమా అత్త బాణం పోయినాక అడిగి పోయినాక అత్త బాణం పోతుంది మా అంటే మా మామ బాణం కత్తిరి కానీ గుండె వేలై మా మామ అత్తడే అమ్మా. అరే సంబూర పడకుండా పడకుండా సంబూర పడకుండా పడకుండా సంతోష పడకుండా పడకుండా ఎడవత్తా ఉన్నదే మాయమ్మ. ఆనాడు చూడు పాప గారి కోడలు శశిరేఖ సంబరపడకుండా సంతోషపడకుండా వాడవేడలు ఎల్లబట్టేనా. అరే ఎడవత్తా ఉన్నదే మాయమ్మ. కచీరు బేడికి రోణవచ్చే ధన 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 అనుకుంటా కచేరు బేడికి రానే వచ్చేనమ్మో.
అర్ధపరగ దూరం నుండి కోడలు లబలబ మొత్తుకుంటూ ఉరికెత్తంటే కత్తిరికాడ ఆ రాజు శుభశీల రాజు 10 మందిలో సమాధానం చెప్తాను. బిడ్డ అత్తి మిత్తి కాసు కడి గండం కాసు ఓపిక ఊరని కాసు గిదగిద ఉరకద్దు బొక్క బోర్ల పడద్దు, తడితేనే గుడిసే కప్తారు, తాకితేనే మొగ్గుతారు బిడ్డ. ఉరికురికి పసల కత్తే పొద్దు గూకదు, ఉరుకు నీళ్ళకి ఇల్లు కాలే, తన కోపమే తనకే శత్రువు, ఎంత ఓపికంటే అంత మంచిదని అప్పుడు ఆ కచ్చిరి కాడ కన్న తండ్రి 10 మందిల సమాధానం చెప్తా అంటే అదే సమయాన కోడలు చూడు ఆ శశిరేఖ లబలబ మొత్తుకుంట కచ్చిరికాడి గురికొచ్చే వరకు బిడ్డ ఇంటికాడ అత్తతోని పాటు ఇంటికాడ ఉండదా, ఏమైంది బిడ్డ ఏడుచుకుంటా ఉరికెత్తన్నావు?
అయ్యో మామ ఏమంటే చెప్పాలనయ్యా, ఇల్లు ఈట వేంది చెరువు గండి వేంది ఇంటికాడ అత్త ప్రాణం పోయేటట్టుంది మామ.
ఇల్లు ఈట వాయే సిరువు గండి వాయే మామయ్య, ఇంటికాడ అత్త ప్రాణం ఉండెనో పాయనో అనే వరకు శివ శివ అని రెండు శివులు మూసుకున్నాడు కారాదురా. ఓ బామ సుభద్రదేవి, ఇయ్యల్లా సచిన్నాడు కుండబట్టి ముందు నడిచే కొడుకు ఉన్నాడు నాదా, మనము చిన్నాడి మీద పడి ఏడిచే మనకు ఒక్క బిడ్డ ఉండాలన్నావు, ఇలా 60 ఏళ్లకు ఒక్క బిడ్డని కన్నావు బామా. మన బిడ్డ శ్రీవల్లి, మన కొడుకు శ్రీమంతుడు, 3 నెలల పిల్లలు కాలే, ముక్కుల పచ్చులన్నార లేదు బామా.
అయినో ఇంట్లో 6 నెలల బాలంత, లేనో ఇంట్లో 3 నెలల బాలంత అన్నారు. ఇవాళ నీకేదన్నా హాని జరిగితే పొద్దుకి 7 సార్ల పాలు ఈకే మన పిల్లలు, పొద్దుకు 3 మాటల మాడ కడితే మన పిల్లలు బతుకుతారు బామా. ఇవాళ నేను పోయేదాకా నా భార్య ప్రాణం ఉంటుందో పోతుందో అని రాజు లబలబా మొత్తుకుంటాడా, దిబదీబా గుద్దుకుంటాడా, లబలబా మొత్తుకుంటాడా, దిబదీబా గుద్దుకుంటాడా. ఆడకాలు లేపినాడా ఎడవురికి వత్త ఉన్నాడా, కొడుకును ఎంట పెట్టినా కోడళ్ళు ఎంట పెట్టినా, ఏడుసుకుంటా రాదు లోగిల్లా తువ్వబట్టినా, వాడాలు వెళ్తున్నాడా మేడాలు దాటుతున్నాడా. ఈ తల్లి కోరుకున్న వలాలా కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలే. ఓ నాదా, మనకొక్క బిడ్డ ఉంటే మన బిడ్డని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి అత్తవారింటికి దాగదోలితే, అత్తవారి ఇంటికాడ మన బిడ్డ ఉన్నప్పుడు మనము చచ్చిన మొదలు మన బిడ్డ గిరకైతే, దీనిలల్లా సిరకల్లా ఆడపిల్లలు ఉన్నప్పుడు తలుపు తాళం అనుకుంటా గిద గిద ఉరికి వచ్చి మన ఎద మీద పడి ఏడితే సచ్చిన మన జీవి సర్గం అంతు తినాదా అని బామా కుండంతా ఆశతోటి ఒక బిడ్డను కన్నవా,
ఒక బిడ్డను
బిడ్డ మీది ప్రేమలైనా నీ కల్లా తీరుతున్నాయా,
బిడ్డ వీరి ప్రేమలైనా నీకల్లా
బిడ్డ మీది భ్రమాలైనా నీ కల్లా తీరుతున్నాయా.
బిడ్డ వీరి భ్రమలైనా నీకల్లా.
ఏడుచుకుంటా కారాదు లోగిల్లా.